హాయ్ అండి, welcome back to my channel. మళ్ళీ ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. రెసిపీ ఏంటంటే చెక్కలండి. తెలంగాణలో గారెలు అంటారండి. ఈ గారెలు స్వీట్ షాప్ స్టైల్లో చాలా క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే కొన్ని టిప్స్ అయితే పాటిస్తూ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇక్కడ నేను టూ అండ్ హాఫ్ గ్లాసెస్ బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. అంటే మీకు కొలతల్లో చెప్పాలంటే సుమారుగా సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ బియ్యం పిండిని అయితే తీసుకుంటున్నాను. మనం ఇందులోకైతే రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ధనియాలు, ఒక వెల్లుల్లి, పొట్టు తీసిన వెల్లుల్లి అయితే ఒక పది పదిహేను వేసుకొని నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వేయడం వలన మనకు ధనియాల ఫ్లేవర్ అనేది తింటుంటే చాలా బాగుంటుందండి. అండ్ టూ స్పూన్స్ జీరా కూడా వేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ సాల్ట్ ఏంటంటే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ పిండి కలిపేటప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటూ సాల్ట్ అయితే వేసుకుందాము. సో వీటన్నిటిని కచ్చపచ్చగా మిక్స్ చేసుకోవాలి, మరీ మెత్తగా కూడా పేస్ట్ చేసుకోకూడదండి. చూస్తున్నారు కదా, ఇలా కచ్చపచ్చగా అయితే చేసుకొని పిండిలోకి అయితే యాడ్ చేసేద్దాము. సో ఈ చెక్కలు తెలంగాణలో చాలా ఫేమస్ అండి. ఎవ్రీ ఫెస్టివల్కి అయితే చేస్తారు కంపల్సరీ. దసరా, సంక్రాంతి, తొలి ఏకాదశి, తొలి ఇప్పుడైతే నేను తొలి ఏకాదశికి చేస్తున్నానండి. సో ఇక్కడ వన్ అవర్ ముందు నానబెట్టిన శనగపప్పు అయితే వేస్తున్నాను. శనగపప్పు వేసిన తర్వాత నానబెట్టిన పెసరపప్పు కూడా వేస్తున్నానండి. వన్ అవర్ ముందు నానబెట్టుకున్న పెసరపప్పు. పెసరపప్పు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసేయండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇక్కడ మూడు స్పూన్ల నువ్వులు తీసుకుంటానండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్కి చెప్తున్న ఇంగ్రీడియంట్స్ అండి. మీరు క్వాంటిటీ పెరిగితే ఇంగ్రీడియంట్స్ కూడా క్వాంటిటీ అయితే పెరుగుతుంది. సో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు టేస్ట్ అనేది గారెలో చాలా బాగుంటుందండి. తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు తగులుతూ చాలా బాగుంటుంది. వన్ స్పూన్ కారం వేస్తున్నానండి ఇక్కడ. అంటే మనం ఐదారు పచ్చిమిర్చి కచ్చపచ్చగా మిక్సీ చేసి వేసుకున్నాం కాబట్టి నేను వన్ స్పూన్ కారం అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. కారం వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే ఇంతకుముందు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదండి, హాఫ్ టేబుల్ స్పూన్. సో ఇప్పుడు కూడా నేను ఇంకొంచెం అయితే సాల్ట్ అయితే వేసాను. సో ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి ఏంటంటే హాట్ వాటర్ అనేది తీసుకోవాలండి. చల్లటి వాటర్తో పిండి అనేది కలుపుకుంటే మనకు గారెలు అంత క్రిస్పీగా రావు. అందుకని చెప్పేసి మనం కొంచెం వేడి వాటర్తో పిండి కలుపుకుంటే మనకు గారెలు అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. మరీ వేడి కాదండి, నార్మల్గా వేడైతే సరిపోతుంది. ఇప్పుడు మనం అన్నీ కలిసేటట్టుగా అయితే మంచిగా కలుపుకోవాలండి.
చపాతీ పిండిలా అయితే మనం కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా అయితే కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఏంటంటే మీకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపిస్తే సాల్ట్ కానీ కొంచెం కారం కానీ ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ ఇప్పుడు మనం పిండి అయితే కలిపేసుకుందాము. సో చూస్తున్నారు కదండి, మనకు పిండి కలపడం అయితే అయిపోయింది. ఇంకా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేశాను. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం గారెలు చేసుకోవడానికి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఇక్కడ కొన్ని చిట్టి గారెలు కూడా చేశానండి. అంటే కొంచెం మీడియం సైజు అండ్ కొన్ని చిట్టి గారెలు అయితే మా బాబు కోసం చేశానండి. ఇక్కడ మనం బాల్స్ అనేది మొత్తం పిండి మొత్తం అయితే ఒకేసారి చేసుకోకూడదు. ఎందుకంటే బాల్స్ అనేవి కొంచెం ఆరిపోయి మనకు గారె చేసుకునేటప్పుడు మనకు సైడ్స్కి అయితే పగులుతుందండి. అందుకని చెప్పేసి మనం ఒక ఒక ఫిఫ్టీన్ కానీ ట్వంటీ కానీ అలా చేస్తూ మళ్ళీ అయిపోయిన కొద్ది అయితే మళ్ళీ చేసుకోవాలండి. ఎట్ ఏ టైం అయితే కంప్లీట్గా చేసుకోకూడదు బాల్స్. ఇప్పుడు కొన్ని బాల్స్ అయితే చేసుకున్న తర్వాత నేను ఒక ఇక్కడ కవర్ పైన అయితే చేస్తున్నానండి. మీకు గారెల మిషన్ ఉంటే కనుక మిషన్తో కూడా చాలా పల్చగా చేసుకోవచ్చు. ఇక నేనంటే చేయితో మీకు చూపిస్తున్నాను. నేనైతే చేయితో చేశానండి. చేయితో మనం గారె అనేది ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటే మనకు అంత క్రిస్పీగా వస్తుందండి. ఇక్కడైతే మనం సైడ్స్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ గారె అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇలా మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అలా చేసుకున్న తర్వాత అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనం వెంట వెంటనే పూరీలాగా అయితే చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోకూడదండి. ఇక్కడ చూసారు కదా, నేను ఒక కవర్ పైన అయితే వేసానండి. ఒక టెన్ ఫిఫ్టీన్ అలా చేసి అయితే వెంటనే వేస్తే ఏంటంటే ఆయిల్లో ఆయిల్ అనేది చాలా ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకని చెప్పేసి మనం గారెలన్నీ ఒక టెన్ ఫిఫ్టీన్ అలా చేసుకున్న తర్వాత ఒక ten to fifteen minutes gap అయితే ఇచ్చిన తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. అప్పటికప్పుడు అయితే చేసుకోకూడదు, ఆయిల్ అనేది చాలా పీల్చుకుంటుంది. సో కొన్ని చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే గారెలు వేయాలండి. హై ఫ్లేమ్లో అయితే మనం గారెలు వేసుకొని ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మన కలర్ మనకు తెలుస్తుందండి, కాల్చేటప్పుడు ఎంతవరకు ఫ్రై అయ్యి అనేది మనకు తెలిసిపోతుంది. సో ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే వేసి గారెలు వేసుకుంటే మనకు చాలా బాగా కాలుతాయండి. సో టూ సైడ్స్కి మనకైతే టూ సైడ్స్ తిప్పుతూ అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
సో అంతే అండి, చాలా సింపుల్గా అయితే మనకు గారెలు అనేది ప్రిపేర్ అయిపోతున్నాయి. చూస్తున్నారు కదండి. టూ సైడ్స్ అయితే తిప్పుతూ మనం అయితే ఫ్రై చేసుకోవాలి. సో చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే మన గారెలు అయిపోయాయి కదండి. సో ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీలో ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియో అయితే మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాము. So thanks for watching. Keep smiling. Take care. Bye.